హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. తెలగపిండి కూరతో మీ ముందుకు వచ్చేసాను. తెలగపిండి ఈ షాపుల్లో అమ్ముతారండి పిండి, తెలగపిండి. పూర్వం తెలగపిండి అమ్మేవాళ్ళు కాదు, ఇప్పుడు అమ్ముతున్నారు. ఎందుకంటే చెక్కలు ఉండేవి, తెలగపిండి చెక్కలు. అవి కొట్టుకుని మనం జల్లించుకుని ఏదో చేసేవాళ్ళం. ఇప్పుడు డైరెక్ట్గా పొడి దొరుకుతుంది. ఆ పొడితో ఎలా చేసుకోవాలో చెబుతాను. కందిపప్పు వేయించి పెట్టుకోండి. టీ గ్లాసుడు కందిపప్పు వేయించి పెట్టుకున్నాక ఇలా ఉడకపెట్టండి. నీళ్ళు పోసి ఉడకపెడితే అదిగో ఉడికింది చూసారా? అలా చూసుకోవాలి. కొంతసేపు స్టవ్ మీద ఉంచాక అలా చూసుకోండి. చూసుకున్నాక నీళ్ళు తక్కువగానే పోసుకోండి, కావాలంటే పోసుకుంటూ ఉండండి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఆ తెల్లగ పిండిని జల్లుతూ ఉండాలి, ఇలా పోస్తూ ఉండాలి. అది కొంచెం గట్టిపడే వరకు ఆ నీళ్ళల్లోనే వేసేయాలి, నీళ్ళల్లోనే వేసేయాలి. అది కొద్దిగా వేసుకుని కలపండి. సరిపోకపోతే ఇంకాస్త వేసుకోండి. పావు కిలోలో సగం వాడానండి, సగం ఉంది, అది వేస్తున్నాను. అది ఇంకాస్త పడుతుంది, అది వేసేసాను. ఎంతో లేదు కదా, వేసేసాను. వేసేస్తే అది పొడి పొడిగా వచ్చేస్తుంది. కందిపప్పు నీళ్ళల్లోనే ఈ తెలగపిండి వేసేయాలి. వేసేసి ఉప్పు వేసేసి కారం వేసేసి కలపాలి బాగా. అట్ట మెత్త మెత్తగా ఉన్నట్టు ఉంటుంది. తర్వాత తిరగమాత వేయాలి. దీన్ని తిరగమాత వేసేసరికి పొడి పొడిగా వచ్చేస్తుంది. తెలగపిండి కూర అనమాట. కందిపప్పు తెలగపిండి పొడి కూర అది. అదిగో 2 చెంచాలు కారం ఎంత వేసినా పట్టదండి దీనికి. అందుకని మిరపకాయలు వేయించుకోవాలి. ఎండు మిరపకాయలు వేయించి అప్పుడు నలపాలి ఎండు మిరపకాయలు. అదిగో పసుపు వేసుకోండి. ఉప్పు వేసాము, కారం వేసాము, పసుపు వేసాము. ఆ పిండిని కలిపి పెట్టాం కదా, దాన్ని తిరగమాత వేసుకోవాలి. అదిగోండి ఆ పిండిలో అన్నీ కలిపేసాము. నెంబర్ 1 అండి ఇది. ఎంత బాగుంటుందో, ఎవరికి రాదు, సామాన్యంగా రాదు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగానే ఉంటుంది. చేసుకునే పద్ధతి కొంతమందికి తెలియదు కానీ ఈజీగానే ఉంటుంది. ట్రై చేయండి. అదిగో తిరగమాతలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా.
వేసేసి కలియబెడతాను. కలియబెట్టండి. అసలు ఎంత బాగుంటుందండి. మా చిన్నప్పుడండి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తెచ్చుకుని అవి కొట్టుకుని బండతో కొట్టుకుని అప్పుడు జల్లించుకుని చేసుకునేవాళ్ళం. అంత కష్టపడేవాళ్ళం దానికోసం. ఇప్పుడు పొడి అమ్ముతోంది, మనందరం కూడా ఈజీగానే చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. చూసి అప్పుడు మీరు చేసుకోండి, మీకు బాగా వస్తుంది. ఇప్పుడు నాకు చాలా బాగా వచ్చింది, మీకు కూడా వస్తుంది. మీరు ట్రై చేయండి. బ్యాచిలర్స్ ఉంటే అనుకుంటారు మేమేం చేసుకుంటామని. ఏం కాదండి, అట్టా ఏం అనుకోక్కర్లేదు. నేను చెప్పే ప్రతి వీడియో మీరు చేసుకోవచ్చు. అంతే. తిరగమాత వేసేసాము అవన్నీ. అదేమో ఇందులో పిండి అంతా తిరగమాతలో వేసేసాము, కరివేపాకు వేసాము, అన్నీ వేసేసి కలిపేసాము. అంతే. అది అంటుకుపోయిందిలేండి, అది కూడా తీసి అందులో వేస్తున్నా. ఈ కారం మాత్రం చాలదండి. మనం 4 చెంచాలు వేసిన 5 చెంచాలు వేసిన చాలు. ఈ తిరగమాతలో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి కావాలంటే. ఇవాళ వెల్లుల్లిపాయ వేయలేదు నేను, మీరు వెల్లుల్లిపాయలు వేసుకోండి. తర్వాత మిరపకాయలు ఉన్నాయి చూసారా, అది చల్లారాక దాన్ని మెత్తగా నలిపేసేయండి. అప్పుడు కొద్దిగా కారం అంటుంది. వస్తుతః కమ్మటి కూరండి, అందుకని కారం అంటది దానికి. అది మీరు ట్రై చేసుకోండి, చాలా బాగుంది. మీరు ట్రై చేసుకోండి.